మర్రిపాలెం చుట్టుపక్క గ్రామ ప్రజలందరికీ శ్రీ గౌరీ సేవా సంఘం వారి తరపున మరియు శ్రీ కుంచుమాంబ అమ్మవారి తరపున అందరికీ కూడా గౌరీ పరమేశ్వర మహోత్సవాలు శుభాకాంక్షలు చెప్తున్నాము. ఇది ఈ గౌరీ పరమేశ్వర మహోత్సవం శ్రీ గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో 2 శతాబ్దాల నుంచి కూడా జరుగుతూనే ఉంది. మా తాత ముత్తాతల నుంచి జరుగుతుంది. మధ్యలో కొన్ని ఇంటరప్షన్స్ వచ్చాయి, కానీ మళ్ళీ ఈ 2007 సంవత్సరం నుంచి మళ్ళీ గౌరీ సేవా సంఘం వారే చేసి ఇది 17వ సంవత్సరం కంటిన్యూ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమికి ముందు అమ్మవారిని తీసుకొని వస్తాము. గౌరీ పరమేశ్వర అమ్మవారిని తెల్లవారి మేలుకొలుపులు చేస్తాము. అమ్మవారిని స్తుతిస్తూ పాటలు పాడతాము, పూజ చేస్తాము. తర్వాత ప్రతి పౌర్ణమి రోజు జ్వాలాతోరణం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన గౌరీ సేవా సంఘం గౌరీ రామలింగేశ్వర ఆలయంలో ఉన్న శివుని యొక్క కార్తీక మాసం ఉత్సవాలతో పాటు ఇవి కూడా మేము ప్యారలల్గా మేము నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం కూడా ఇదే సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సాంప్రదాయం గత 2 శతాబ్దాల నుంచి మా తాత ముత్తాత నుంచి వస్తుంది. ఈ ప్రతిసారి కూడా పౌర్ణమి ముందొచ్చే శనివారం తీసుకొస్తాము. పౌర్ణమి రోజు అమ్మవారు ఉండేటట్టుగా మేము ప్రతిష్ఠ చేస్తాం అమ్మవారిని. గైరంతో పాటు బాలగైరమ్మని కూడా తీసుకొస్తాం. శుక్రవారం ఏం చేస్తామంటే మన బాలగైరమ్మని స్వీట్స్తో పాటు ప్రసాదంతో పాటు అమ్మవారిని ఊరేగించుతాం ఊరంతాను. ఊరేగించిన తర్వాత మళ్ళీ మన సతకం పట్టు వరకు తీసుకొచ్చేసి సతకం పట్టులోనేమో కుంకుమ పూజ ఆ రోజు చేస్తాము. అదేవిధంగా ఆ నెక్స్ట్ వచ్చే శనివారం అమ్మవారిని భారీ ఊరేగింపుతోటి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఇది జనరల్గా ఇది ఈ శతాబ్దాల తరబడి ఈ పండుగ ఏదైతే వస్తుందో గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు అనేది ప్రతి గ్రామంలోనూ చేస్తారు. ఇదేంటంటే మన విశాఖపట్నానికి కనకమహాలక్ష్మి అమ్మవారు ఎలాగో మన మిగతా జాతీయులకు కానీ గౌరీలకు కానీ కూడా గౌరీ పరమేశ్వర మహోత్సవం అనేది ఒక గొప్ప ఉత్సవంగా వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ అమ్మవారి ఆశీస్సులు విశాఖపట్నం ప్రజలకే కాకుండా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఉంటాయి. ఇదే.
ఓం హర శంకర ఇందుధర దురంధర పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిరా ఓం హర శంకర హర హర ఓం హర శంకర. నంది వందిగంబర వందితా పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. అంగజ మద సంహార ఆశ్రిత జన మందార అంగజ మద సంహార ఆశ్రిత జన మందార గంగాధర ముదమార గౌరీ వరరావేరా లింగధృత కురంగ వృష రంగ మంగళాకర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వందనందిగంబర వందితా పురందర వందనందిగంబర వందితా పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిరా ఓం హర శంకర హర హర ఓం హర శంకర. కుండలి భూష మహేశ కుంజర ధనుజ విహార కుండిత కాలు నిపాస ఖండిత హృదయ నివాస.
మొన్న మీ తమ్ముడు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ వచ్చే మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. కాటికలో పుట్టిన గౌరి కాటికలో పెరిగిన కాటికమైన భేదవేలమ్మ. నిన్న మీ అన్న వచ్చే మొన్న మీ తమ్ముడు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ వచ్చే మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. గాజుల్లో పుట్టిన గౌరి గాజుల్లో పెరిగిన గౌరి గాజుల మీద భేద వేలమ్మ. నిన్న మీ అన్న వచ్చే మన్నా మీ తమ్ముడు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ వచ్చే మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. గాజుల్లో పుట్టిన గౌరి గాజుల్లో పెరిగిన గౌరి గాజుల మీద భేద వేలమ్మ. నిన్న మీ అన్న వచ్చే మొన్న మీ తమ్ముడు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ వచ్చే మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. గంధములో పుట్టిన గౌరి గంధములో పెరిగిన గౌరి గంధమైన భేద వేలమ్మ. నిన్న మీ అన్న వచ్చే మన్నా మీ తమ్ముడు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ వచ్చే మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. ధర్మలో పుట్టిన గౌరి ధర్మలో పెరిగిన గౌరి ధనమైన భేద వేలమ్మ. నిన్న మీ అన్న వచ్చే మన్నా మీ తమ్ముడు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. గజ్జల్లో పుట్టిన గౌరి గజ్జల్లో పెరిగిన గౌరి గజ్జల మీద భేద వెళ్ళమ్మ. నిన్న మీ అన్నలొచ్చే మన్నా మీ తమ్ముళ్ళొచ్చే పొద్దుపోయే ఈశ్వరుడొచ్చే జాలారి గంగమ్మొచ్చే మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. పువ్వులు పుట్టిన గౌరి పువ్వులు పెరిగిన పువ్వుల మీద భేద వెళ్ళమ్మ. నిన్న మీ అన్నలొచ్చే మన్నా మీ తమ్ముళ్ళు వచ్చే పొద్దుపోయే ఈశ్వరుడు వచ్చే జాలారి గంగమ్మ మళ్ళీ రావా గౌరమ్మ మళ్ళీ మా ఇంటికి. మళ్ళీ రావా శంకరబాబు మళ్ళీ మా ఇంటికి. మళ్ళీ రావా గోమాత మళ్ళీ మా ఇంటికి. మళ్ళీ రావా పార్వతమ్మ మళ్ళీ.
నమః. ఓం ఐర్విఘ్నాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరశవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పోషదంతవిదే నమః. ఓం దక్షాద్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం గౌర్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం గిరిరాజతనుద్భవాయై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం వేదభద్రప్రసువే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయై నమః. ఓం కష్టదారిద్ర్యసమన్యై నమః. ఓం శివాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం బాలాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం హేమాద్రిజాయై నమః. ఓం హేమవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంసజాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిరీశాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం ముని సంసేవ్యాయై నమః. ఓం మానిన్యై నమః.
ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోష నిషోదిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలార్చితాయై నమః. ఓం సత్యై నమః. ఓం సర్వమయ్యై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అమర సంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలాగమ సంస్థుత్యాయై నమః. ఓం సుఖదీక్షితారసాయై నమః. ఓం బాల్యాలాభూతేశాయై నమః. ఓం భానుకోటి సముద్యుతయే నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం పరాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం సీతాంకుశేఖరాయై నమః. ఓం హరిద్రా కుంకుమారాధ్యాయై నమః. ఓం సర్వకాల సుమంగళ్యై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం సామశిఖాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మ బ్రహ్మమయ్యై నమః. ఓం కామకరణాయై నమః. ఓం కాంక్షితార్థదాయై నమః.
మట్టి తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా, మట్టి బొమ్మను.
పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం. పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం. భానుకోటి భాస్వరాయ పాలితేందిరేశ్వరాయ దీనలోకబాంధవాయ దివ్యమంగళం. భానుకోటి భాస్వరాయ పాలితేందిరేశ్వరాయ దీనలోకబాంధవాయ దివ్యమంగళం.
కాలగర్వభంజనాయ కలిజనైకరంజనాయ నీలనీలకందరాయ నిత్యమంగళం. కాలగర్వభంజనాయ కలిజనైకరంజనాయ నీలనీలకందరాయ నిత్యమంగళం. పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం. ఆగమాంత సంస్థుతాయ యోగి హృదయ సంస్థితాయ భోగిరాజకంకణాయ భూరి మంగళం. ఆగమాంత సంస్థుతాయ యోగి హృదయ సంస్థితాయ భోగిరాజకంకణాయ భూరి మంగళం. వినత భక్తరక్షణాయ విమత దైత్య శిక్షకాయ మనసి జాంగదాహకాయ మహిత మంగళం. వినత భక్తరక్షణాయ విమత దైత్య శిక్షకాయ మనసి జాంగదాహకాయ మహిత మంగళం. పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం శుభమంగళం శుభమంగళం.
కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న. అరరే కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.
కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
అరరే కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.
కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న,
వెండి కొండపై నివాసముండే
బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న.
బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న.
అరెరే మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
అరెరే కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.
కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా.